Welcome to Suman TV. నేను మీ సుమన్ టీవీ నాగ్. మీ పేరు బలం ఎంత ఉందో తెలుసుకోవాలి అని అంటే త్రూ న్యూమరాలజీ మీరు డెఫినెట్గా తెలుసుకోవచ్చు. ఎందుకంటే ఇవాళ న్యూమరాలజీ అంటే ప్రపంచం ఏదున్నా సరే నంబర్ మీదే నడుస్తుంది. ఈవెన్ మన టైం అయినా సరే నంబర్ మీదే నడుస్తుంది. మన టైమే మనల్ని ఏ విధంగా అయితే డిసైడ్ చేస్తూ ఉంటుందో అలాగే ఒక పాజిటివ్ వైబ్రేషన్లో కనుక పేరుంటే ఆ విధంగానే దానికి తగ్గట్టు మౌల్డ్ అవుతూ ఉంటాము. సో మీ ప్రస్తుత పేరు బలం ఎంత ఉందో తెలుసుకోవాలి అని అంటే dr kiran nehru గారి కాంటాక్ట్ నెంబర్ మీకు ఇక్కడ కనిపిస్తూ ఉంది అండ్ స్క్రీన్ మీద కూడా ప్లే చేస్తాము. దానికి మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసి మీరు డెఫినెట్గా అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. ఈరోజు మనం కొన్ని టాపిక్స్ ఆయనతోటి మాట్లాడి తెలుసుకుందాము. ఏ నెంబర్ ఏ విధంగా బిహేవ్ చేస్తుంది, ఎస్పెషల్లీ చిన్నపిల్లల పేర్లు దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అసలు ఏ విధంగా ఉంటుంది అనేది వారి మాటలో తెలుసుకుందాము.
ఇప్పుడు చెప్పబోయే number the most dangerous number for personal life. ఇది 18 నంబర్. 18 నంబర్ అనేది 1 సూర్యుడు, 8 శనీశ్వరుడు కలయిక. 1కి 8కి పడదు. This will lead to tensions, anxieties, unwanted quarrels, litigations and divorce. So ఈ పేరులో పవన్ 8, 12, 13, 18. సో ఈ పవన్లు చాలామంది పవన్లే 1 డైవర్స్, 2 డైవర్స్ చూసిన పవన్లు చాలామంది ఉన్నారు. సో నిహారిక, ఎవరు విడిపోవాలని పెళ్ళిళ్ళు చేసుకోరు. పేరులో రాంగ్ నంబర్స్ ఉంటే ఏం చేస్తాం? మనం చేసుకున్న కర్మ బట్టే మనకు ఏ పేరు రావాలి. సో మనం చేసుకున్న పుణ్యం, మంచి పుణ్యం చేసుకుంటే నాలాంటి వాళ్ళని కలిసి ఆ పేరులో మంచి నంబర్స్ పెట్టుకొని గెలుపు వెళ్తాం. సో ప్రతి సమస్యకి పరిష్కారం ఉంది. నా భాషలో పేరే మంత్రం, మంత్రం is equal to దైవబలం. 6, 11, 12, 14, 15, 17, 18. So I'm seeing lot of Niharikas ending their life. ఈ 18 వల్ల పర్సనల్ లైఫ్ ఒక్కటే, భార్యాభర్తల మధ్య సంబంధాలు, నేమ్, ఫేమ్, మనీ, సో అన్నీ ఉంటాయి. బట్ ఇంట్లోకి వెళ్ళాక వీళ్ళకి అశాంతిగా ఉంటుంది, ఆలోచనలు ఎక్కువ ఉంటాయి, చిన్న విషయం పెద్ద చేసుకుంటారు, దగ్గర వాళ్ళతో మనస్పర్ధలు పడతారు, కొట్లాడతారు, court cases, litigations and divorce. I will show you some more names with 18. So దీంట్లో మోస్ట్ కామన్ 18 వచ్చి పవన్, నిహారిక, సంధ్య. 3 1 4 5 3 1 5 4 5 1 1 4 9 13 18 19 20. 20లో 2 ఓవల్స్ పోతే 18. లలిత 3 1 3 1 4 5 8 3 4 7 8 12 17 18. సో లలిత 7 లెటర్స్లో పెట్టడం వల్ల తెలివి, ఎడ్యుకేషన్లో బాగుంటారు, career, job, business. But personal లైఫ్లో తీసుకుంటే డిస్టర్బెన్స్. ఇలాంటి పేర్లలో భార్గవి, మంజుల, భవానీ, శ్వేత, స్వాతి, స్వప్న. శ్వేత ఎంత తొందరగా డైవర్స్ అవుతున్నాయి. డైవర్స్ అయ్యే చాలామంది శ్వేతలు they're going for suicide also. So ఈ common names like Manjula, Swathi, Shweta, Swarna, Suvarna, Supraja, they're all having 18s. భవానీలో 18, భారతీలో 18, భావనలో 18, గాయత్రిలో 18. ఈ పేరులో 18 వల్ల వీళ్ళకి ప్రేమ ఎక్కువ, కోపం ఎక్కువ. మ్యారేజ్ అయినాక తల్లో ఉంచి నెగిటివ్ బయటకు వచ్చి దగ్గరోళ్ళు దూరం అయ్యేలా చేసుకుంటారు. చిన్న విషయానికే ఇరిటేట్ అవుతారు, టెన్షన్ పడతారు. ఏమీ లేని దగ్గర కూడా ఒక ఇష్యూ, ఒక కోరల్, ఒక డైవర్స్ వచ్చే నంబర్ 18 నంబర్. సో 18 నంబర్ కానీ మీ పేరులో ఉంటే జాబులో నిలకడ లేదు, డబ్బులో నిలకడ లేదు, కాపురంలో అలజడి. ఇలాంటి నంబర్స్ వాళ్ళు 2 పెళ్ళిళ్ళు చేసుకున్నా 3 పెళ్ళిళ్ళు చేసుకున్నా మళ్ళా విడాకులు వస్తాయి. సో పేరులో నంబర్ తెలుసుకోండి, కరెక్షన్స్ చేసుకోండి, ఒక అదృష్టమైన లైఫ్ లీడ్ చేయండి. So me full name, calling name, date of birth ఒక్క నంబర్కి పెడితే ఇంకో నంబర్కి పెట్టకండి. అందరూ మీ జాతకాలు చూడకూడదు. పైన 2 నంబర్లు నేనే చూసుకుంటాను, నా పర్సనల్ నంబర్స్ అవి. ఇవన్నీ కూడా ట్రైన్డ్ పీపుల్. మీరు పెట్టిన 24 అవర్స్ రిప్లై వస్తుంది. పేరు బాగుందండి లక్కీ అండి, బాగలేదని నంబర్ పెట్టి వాయిస్ ఇచ్చాక లేట్ చేయకండి. డెత్ నంబర్ అంటే డెత్ ఎప్పుడు వస్తుందని అడుగుతున్నారు కొంతమంది కామెడీగా. ఇది జీవితం, ఒక్కసారి చేయి దాటితే ఏమి చేయలేము. ఇంత ఓపిక్గా మీ పేరు వాయిస్ ఇస్తున్నాను, దీన్ని సద్వినియోగం చేసుకోండి. పేరులో రాంగ్ నెంబర్ ఉంటే కరెక్షన్ చేసుకోండి, నన్ను పర్సనల్ కలవండి, లైఫ్ అంతా ఆనందంగా జీవించండి. God bless you all.
చూశారు కదండి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. అండ్ మీ పేరు బలం ఎంత ఉందో తెలుసుకోవాలి అనుకునేటువంటి వాళ్ళు స్క్రీన్ మీద మీ కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది, దాన్ని మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసి వెంటనే అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి. అండ్ ఆ పేరు బలం కూడా ఏ విధంగా ఉంది తెలుసుకోవాలనంటే మాత్రం మీకు నచ్చినట్లు పేరు మార్చుకోవటానికి కాకుండా అందులో కాంబినేషన్స్ ఉంటాయి. వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్షిప్ బట్టి కొన్ని ఉంటాయి, కొన్ని వాళ్ళ యాన్సిస్టర్స్ని బట్టి వచ్చేటువంటి దాన్ని బట్టి కొంత కొంత ఉంటుంది. అలా ఆయన క్యాలిక్యులేట్ చేసి మరీ చెప్పడం జరుగుతుంది అనమాట, ఎక్కడెక్కడ ఏ మిస్టేక్స్ ఉన్నాయి అనేటువంటిది. సో దయచేసి మీరు కనుక నేమ్ కరెక్షన్ చేయించుకోవాలి అనుకునేటువంటి వాళ్ళు ఏది పడితే అది ఫాలో అవ్వకుండా కరెక్ట్గా ఒక్కొక్క ప్రూఫ్ తోటి మీరు రావాలి అనుకుంటే, మీకు ఏదైనా డౌట్ ఉన్నా సరే మణికొండలో రెగ్యులర్గా ఆఫీస్ ఓపెన్ చేసి ఉంటుంది, అది కూడా ఎవ్రీ సండే. డైరెక్ట్గా మీరు అక్కడికి వెళ్ళినా సరే అప్రోచ్ అవ్వచ్చు. లేదు మేము తెలుసుకోవాలనుకుంటున్నాం అంటే మాత్రం స్క్రీన్ మీద మీకు కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది కదా, దానికి మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసినా సరే మీరు అప్రోచ్ అవ్వచ్చు. అండ్ ఈ వీడియో లైక్ అండ్ షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.